దేవుని దగ్గరికి మరికొంతమంది సభ్యుల్ని చేర్చుకోవడానికి ఈ చర్చి చేసే కార్యకలాపాలు ఏంటి?
ఈ యొక్క సోషల్ సర్వీస్ అనేది వాళ్ళు చూసి కొంతమంది వస్తున్నారండి. మైదాన ప్రాంతాల నుంచి కూడా వచ్చి మేము చర్చిలోని ప్రార్థన చేసుకుంటాం, ఆరాధనలో టైంలో మేము పాల్పంచుకుంటామని చెప్పి వస్తుంటారండి. ఏంటంటే ఈ సోషల్ సర్వీసు ఇది కలుపుగోరుతనం బట్టి వాళ్ళందరూ అట్రాక్ట్ అవుతుంటారండి.
సోషల్ సర్వీస్ అంటే మామూలుగా ఏమేమి చేస్తారు?
ముసలోళ్ళకి ఒకరోజు భోజనం పెట్టించడం అవి చేస్తూ ఉంటాం సార్. పిల్లలకు కూడా ఈ అకేషన్ టైంలో పిలిచి వాళ్ళకి ఆ పూట మటుకు భోజనం మటుకు పెడుతుంటాం సార్.
భవిష్యత్తులో ఏమైనా సమస్యలు వస్తే దాన్ని మీరు ఎలా పరిష్కరించుకోవాలనుకుంటున్నారు? ఇది మీకు ఎందుకు అడిగానంటే ఆల్రెడీ ఒకసారి సమస్య వచ్చిందని మీరు చెప్పారు కాబట్టి.
వచ్చిందండి. విశాఖపట్నం కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చూపించడం కూడా జరిగిందండి. ఈ ల్యాండ్కి సంబంధించిందంతా కూడా అప్పుడు మా ముత్తాతలు కట్టినటువంటి పూర్ ఎస్టేట్స్ ట్యాక్స్లోని మేము దీన్ని కలిపి కట్టున్నామండి. కాబట్టి ఇది ఎవరిది మాది అని చెప్పడానికి ఎవరికి హక్కు లేదండి. ఇదంతా కూడా రికార్డెడ్గా అయితే ఉందండి.
వాస్తవానికైతే మీ కుటుంబాన్ని మీరు ట్యాక్స్ కట్టారు కాబట్టి మీ కుటుంబానికి సంబంధించిన ప్లేస్ ఇది, అంటే మీ రికార్డుల పరంగా చెప్తున్నారు మీరు.
అవునండి, అవునండి.
కింద ఉన్న డిస్క్రిప్షన్లో పూర్తి వీడియో లింక్ ఉంటుంది, చూడండి.